Andhra Pradesh రాజకీయాల్లో సంచలనం సృష్టించిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకి ఊహించని భారీ ఊరట లభించిందంటూ కొన్ని వర్గాల్లో ఊహాగానాలు, రూమర్స్ వినిపిస్తున్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ కేసులో చంద్రబాబు నాయుడుకి సంబంధించిన కొన్ని కీలక అంశాలపై కోర్టు హైకోర్టు సానుకూ అనుకూలంగా తీర్పు ఇచ్చిందని, అది ఇది ఆయనకు, తెలుగుదేశం పార్టీకి బ్లాక్ బస్టర్ గుడ్ న్యూస్గా మారిందనే కథనాలు చక్కర్లు కొడుతున్నాయి. రూమర్స్ ప్రకారం ఈ కేసులో చంద్రబాబు పాత్రపై ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్లో కొన్ని కీలక లోపాలు ఉన్నాయని, ముఖ్యంగా ఆరోపణలకు మద్దతు చూ చూపించిన సాక్ష్యాధారాలు బలంగా లేవని హైకోర్టు వ్యాఖ్యానించినట్లు తెలుస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు, నిధులు మళ్లింపు వంటి అంశాలపై ప్రభుత్వం చూపిన పత్రాలు, సాక్ష్యాలు ప్రాథమిక విచారణకు సరిపోవని ధర్మాసనం అభిప్రాయపడిందని సమాచారం. దీని వెనుక ముఖ్య ఉద్దేశం కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఈ కేసు నమోదు చేశారనే వాదనలను బలంగా చేకూర్చే విధంగా హైకోర్టు వ్యాఖ్యానించిందనే ప్రచారం జోరుగా సాగుతుంది. ముఖ్యంగా ఈ కేసులో తొలుత నమోదైన ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు లేకపోవడం, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయనను నిందితుడిగా చేర్చడంపై హైకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిందని తెలుస్తుంది. సరైన ముందస్తు అను అనుమతులు లేకుండా కేవలం ఊహాజనిత ఆరోపణల ఆధారంగా మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం, జైలుకు పంపడం చట్టపరమైన ప్రక్రియ ఉల్లంఘించడమే ఉందని ధర్మాసనం ఘాటుగా వ్యాఖ్యానించినట్లు వ్యాఖ్యానించినట్లు టీడీపీ మద్దతుదారులు అంటున్నారు. ఈ తీర్పు ద్వారా ప్రభుత్వం, దర్యాప్తు సంస్థల చర్యలపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఈ తీర్పు కేవలం ఒక కేసుకే కాకుండా చంద్రబాబుపై ఉన్న ఇతర కేసులపై పరోక్షంగా ప్రభావం చూపుతాయని టీడీపీ వర్గాలు విశ్వసనీయ విశ్వాసం వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఊరట వార్త వెలువడిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు జైలు నుంచి విడుదలయ్యే తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు లభించిన సానుభూతి మరింత బలోపేతం అవుతుందని టీడీపీ శ్రేణులు భావిస్తున్నాయి. ఈ తీర్పులతో ప్రభుత్వం తమ ప్రతిపక్ష నేతలను సాక్ష్యంగా లక్ష్యంగా చేసుకుని కేసులు పెడుతుందనే టీడీపీ ఆరోపణలకు ప్రజల్లో మరింత మద్దతు లభిస్తుందని చెబుతున్నారు. మరోవైపు అధికారంలో ఉన్న వైసీపీ వర్గాల్లో ఈ వార్త కలకలం సృష్టించిందని సమాచారం. కేసుల ద్వారా టీడీపీని బలహీనం చేయాలనే వారి వ్యూహానికి ఈ తీర్పు పెద్ద ఎదురుదెబ్బ అని రాజకీయ విమర్శకులు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై ఇటీవల కాలంలో ఉన్న అసంతృప్తితో పాటు తా ఈ తాజా పరిణామం రాబోయే ఎన్నికలపై స్పష్టమైన ప్రభావం చూపే అవకాశం ఉందని తెలుస్తుంది. ముఖ్యంగా జనసేనతో కలిసి టీడీపీ పటిష్టంగా ఉందంటూ పటిష్టంగా ముందుకు వెళ్లేందుకు ఆ తీర్పు మరింత ఉత్సాహాన్ని ఇస్తుందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఈ పరిణామం ఏపీ రాజకీయాల్లో కూటమి బలం పెరిగేందుకు దోహదపడుతుందని, వైసీపీ ఒంటరి పోరాటం మరింత కష్టంగా మారుతుందని రాజకీయ వర్గాలు అంటున్నాయి. ఈ అంశం ఎన్నికల వాతావరణాన్ని మరింత వేడెక్కిస్తుందనడంలో సందేహం లేదు.
ఈ గుడ్ న్యూస్ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా భారీ సంబరాలు చేసుకునేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తుంది. న్యాయం గెలిచింది, ధర్మం ధర్మం నిలబడింది అంటూ వారు నినాదాలు చేస్తున్నారని సమాచారం. చంద్రబాబు నిజాయితీని కోర్టులు గుర్తించాయని, ఇది తెలుగు ప్రజలకు, ప్రజాస్వామ్యానికి లభించిన విజయం అని TDP నేతలు వ్యాఖ్యానిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ ఊరట రాష్ట్ర రాజకీయాలపై మలుపు పై మలుపు తిప్పే శక్తి ఉందని TDP వర్గాలు ఘంటాపథంగా చెబుతున్నాయి. ఈ.